హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ములక్కాడ పాలు పోసిన కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ములక్కాడని ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాల పాటు వేగించండి. ఇలా వేయించుకుంటే మనకి మునక్కాడలో ఉన్న ఫ్లేవర్ అంతా బాగా ఆయిల్లోకి అనేది దిగుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా 5 నిమిషాలకి బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ అనేది కొంచెం తక్కువే పడుతుందండి. జస్ట్ మనం పోపు కోసం వేసుకుంటున్నాము. ఆల్రెడీ మునక్కాడలు అనేది వేయించుకున్నాం కదా, జస్ట్ పోపు వేసుకోవడానికి వాడుతున్నాము. ఆయిల్ తగ్గింది అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోండి. నేనైతే ఇంకా ఆయిల్ వేయటం లేదు. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇవి వేగిపోయాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు కూడా వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాల తరుగు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని టమాటాలు పూర్తిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు పూర్తిగా మెత్తపడ్డాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ దాకా పసుపు, 1.5 టీ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ములక్కాడలకి ఆ ఉప్పు కారం అన్ని బాగా పట్టేలాగా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించండి. అప్పుడు బాగా వేగిపోతాయి. అలాగే ములక్కాడ ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండా నీళ్లు పోసుకొని ములక్కాడ ముక్కలు బాగా ఉడికిపోయి నీళ్లు మొత్తం ఇనిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ములక్కాడ ముక్కలు బాగా ఉడికిపోయి ఇలా నీళ్ళన్నీ ఇనిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా చిక్కటి పాలు అనేది పోసుకోవాలి. ఇందులో కాచిన పాలు కాకుండా పచ్చి పాలనే వాడుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. అంటే పాలలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇనికిపోయి ఇలా పాలు గుల్లగా ఇరిగినట్టుగా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పాలన్నీ విరిగిపోతున్నాయి. అలాగే పాలలో ఉన్న నీళ్లు బయటకు వస్తాయి. అవి కొద్దిగా ఇనిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా విరిగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న మసాలా పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ మసాలా అనేది అప్పటికప్పుడు దంచి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా పొడి కోసం 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ బియ్యం తీసుకొని ఆయిల్ ఏమీ వేయకుండా వీటిని దోరగా వేయించుకొని మెత్తగా పొడి చేసుకున్నాక అందులోకి 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దంచుకోవాలి. అలా చేసుకున్న పౌడరే ఇది. టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇలా పాలన్నీ విరిగిపోయిన తర్వాత ఇందులోకి ఈ మసాలా పొడి వేసుకుని మరొక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే ఈ గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది. ఈ మాత్రం చిక్కగా ఉంటే సరిపోతుంది, మరీ తిక్కగా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాలు పోసిన mulakkada curry రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.